అందరికీ ప్రైజ్ లాడండి.
Praise Lord.
దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు కాచి కాపాడుతున్న రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో పాట ద్వారా మనం ఘనపరుచుకుందామండి. మన దేవుణ్ణి పాట ద్వారా ఘనపరుచుకుందాం.
మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను మరచిపోలేనయ్యా, శ్రమలలో ఉన్నను విడచిపోలేదయ్యా. కొండలలో ఉన్నను మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను విడచిపోలేదయ్యా. నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా, నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా. అగ్నిలో ఉన్నను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా మునిగిపోలేదయ్యా. అగ్నిలో ఉన్నను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా మునిగిపోలేదయ్యా.
నీది పావురపు మనసయ్యా యేసయ్యా, పావురపు మనసయ్యా, నీది పావురపు మనసయ్యా యేసయ్యా, పావురపు మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా. చీకటిలో ఉన్నను మరచిపోలేదయ్యా, దుఃఖములో ఉన్నను స్నేహితుడయ్యావయ్యా. చీకటిలో ఉన్నను మరచిపోలేదయ్యా, దుఃఖములో ఉన్నను స్నేహితుడయ్యావయ్యా. నీది ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా, నీది ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేదయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేదయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. దేవుని మేలు మనము మర్చిపోయే వారిగా ఉండకూడదండి. చిన్న ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రమయ్యా. ఉదయకాల సమయమునైనా మిమ్మల్ని ఆహ్వానించుకుంటున్నాం. మీ సన్నిధి మాకు ఎంతగానో సంతోషమునిస్తుంది కనుక నా తండ్రి, మీ సన్నిధిలో నా తండ్రి సమయం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. అవునైనా వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగే హృదయాల్ని ప్రతి బిడ్డ కూడా దయచేసి నడిపించమని సమస్తము మీ ఆధీనంలోనికి, మీ హస్తంలోనికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు అని మనం ఎరిగి ఉన్నామండి. నూట ముప్పై ఐదో కీర్తన ఐదో వచనంలో యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును అని కీర్తనకారుడు ఇక్కడ చెప్తున్నాడండి. మన దేవుడు గొప్పవాడు మాత్రమే కాదు, మన ప్రభువు అందరూ సమస్త దేవతలని పిలువబడుతున్న ప్రతి ఒక్కరికంటే కూడా ఆయన గొప్పవాడు. కనుక ఆయన గొప్పవాడుగా ఉంటున్న దేవుణ్ణి కలిగిన మనము గొప్ప దేవుణ్ణి గొప్పగా ఆరాధించుకునే వారిగా మనం ఉండాలండి. ఆయన మహాదేవుడుగా ఉంటున్నాడు. డెబ్బై ఏడో కీర్తన ఏడో వచనంలో చూస్తున్నట్లయితే, డెబ్బై ఏడో కీర్తన ఏడో వచనము, ప్రభువు నిత్యము విడనాడునా, ఆయన ఇంకెన్నడూ కటాక్షింపక కటాక్షింపడా? ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయేనా? ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయేనా? అంటే తప్పిపోయేటివి కాదండి, కానీ ఆయన మహాదేవుడుగా ప్రతి తరాన్ని కంచెవేసి కాపాడుతూ ఆయన చేసిన నిబంధన నెరవేరుస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న దేవుడు. ఆదిలో ఉన్న తరం నుండి అంతం వరకు ఉన్న తరాలను ఎరిగిన దేవుడు, ప్రతి మానవ హృదయాన్ని ఎరిగిన దేవుడు, హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు. మన తలంపు మనకు పుట్టక మునుపే మనం ఏమై ఉన్నామో మన తలంపు ఏమిటో ఎరిగిన దేవుడు. కనుక హృదయ అంతరంగాల్ని పరిశీలిస్తున్న దేవుడు, పరిశోధిస్తున్న దేవుడు. ఆయన గొప్ప ప్రణాళికలు మన పట్ల సృష్టించే దేవుడు, నిర్మించే దేవుడు అండి. అబ్రహాము ఎడల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. జనములకు తండ్రిగా ఆయన్ని నియమించాలని అబ్రహాము పట్ల ఒక ప్రణాళిక కలిగిన దేవుడు. మోషే పట్ల ఒక ప్రణాళిక కలిగిన దేవుడు. ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించటానికి నాయకుడుగా మోషేని ముందుగానే ఎన్నుకొని తల్లి గర్భంలో పిండంగా రూపింపబడక మునుపు నుండే ఆయన ఎన్నుకుంటాడు, ఏర్పరచుకుంటాడు, పిలుచుకుంటాడండి. కనుక మన దేవుడు గొప్ప దేవుడు. యెహోషువ ఎడల ఆయన కనానుకు నడిపించడానికి ప్రణాళిక కలిగి ఉన్నాడండి. నోవా ఎడల ఆయన గొప్ప ఓడను నిర్మించటానికి నోవాని ఎన్నుకున్నాడు దేవుడు. ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు.
అదేవిధంగా పౌలు గారిని ఈ యొక్క కృపాకాలంలో పౌలు గారు అన్ని జనులందరికీ కూడా సువార్తను చెప్పి ప్రతి ఒక్కరిని ఆయన నామంలో రక్షించబడుటకు ఎన్నుకొని ఉన్నాడు. కాబట్టి మన దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. డెబ్బై రెండో కీర్తన పద్దెనిమిదో వచనం చూస్తే, డెబ్బై రెండో కీర్తన పద్దెనిమిది, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తు స్తుతించబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. కాబట్టి ఆయన మన పట్ల చూపించే కృప, ఆయన క్రియలు ఎంత అద్భుతమో ఆయన తప్ప ఎవరు కూడా చేయలేరని మనం ఎరగాలండి. ఇజ్రాయేలు ప్రజల్ని బానిసత్వం నుండి నడిపిస్తున్నప్పుడు మహాద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, ఆకాశం నుండి మన్నా, దేవదూతల ఆహారం వారికి ఇవ్వబడింది. వారు కోరినప్పుడు పూరేళ్ళు మాంసాహారం కూడా వారి యొద్దకే దిగి వచ్చింది. వారికి ఎడారిలో నీటిని దయచేసిన దేవుడు, నదులు పారజేసిన దేవుడు, చేదైన నీటిని మధురంగా మార్చిన దేవుడు, వారి కొరకు నాయకుడిని ఏర్పాటు చేసి ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చేసిన దేవుడు, అంతేకాదు పది తెగుళ్లలో ఇజ్రాయేల్ ప్రజల్ని కాపాడిన దేవుడు, ఐగుప్తు శత్రు బలాన్నంతా కూడా హతమార్చిన దేవుడండి. ఆయన మాత్రమే గొప్ప కార్యాలు చేయగలడు. మీ జీవితంలో, నా జీవితంలో ఈరోజు ఉన్నటువంటి ఏ సమస్య అయినా సరే, ఏ ఒక్క మనల్ని ఇబ్బంది పెడుతున్న దేని గురించి అయినా సరే, బంధకమా, బానిసత్వమా, చీకటి శక్తుల, అపవాది తంత్రముల, ఏ దేన్నైనా సరే మాన్పివేయుటకు, దాన్ని తీసివేయుటకు, దాని నుండి విడిపించుటకు ఆయన మాత్రమే శక్తివంతుడని మనం ఎరిగి ఆయన కొరకు కనిపెట్టుకునే వారిగా, ప్రతి ఉదయకాల సమయమైన సన్నిధి వెతికే వారిగా, అనుదినం అనుక్షణము ప్రతి నిమిషము కూడా ఆయన్ని ధ్యానిస్తూ స్తుతిస్తూ మహిమపరిచే వారిగా మనం ఉండాలని కోరుకుందామండి. ఆయన శాశ్వత కాలానికి మన పట్ల ఆయన వాత్సల్యాన్ని చూపించే దేవుడు. అనుదినం ఆయన వాత్సల్యము నూతనముగా మన పట్ల పుడుతుందండి. మనల్ని ఆయన ఎన్నడూ కూడా విడవడు, ఎడబాయడని సెలవిచ్చిన దేవుడు, గొప్ప కనికరము చూపించే దేవుడు, మార్పు లేని దేవుడు అండి. నేటికి కూడా ఆయన అదే వాత్సల్యత, అదే ప్రేమ, కరుణ మన పట్ల చూపిస్తున్నాడు. కాబట్టి అబ్రహాము శారాలు జీవితంలో పిల్లలు లేకుండా వంద సంవత్సరాలు గడిచినా సరే వారిని పిల్లలు కలిగిన వారిగా ఆశీర్వదించి వారి జీవితాన్ని మార్చివేసి విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము తరాన్ని సంతానాన్ని మార్చిన దేవుడండి. అంతకంటే గొప్ప ఆశ్చర్య కార్యం ఏముంటుంది? అంతకంటే గొప్ప అద్భుత కార్యం ఏముంటుంది? కనుక అసాధ్యమైనది ఏది కూడా లేదు మన దేవునికి. మనమందరం కూడా ఆయన్ని నమ్ముకొని ఉంటున్నప్పుడు మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడని మనం ఎరిగిన వారిగా ఈ సమయంలో దేవుణ్ణి స్తుతించి మహిమపరిచిన సమయాన్ని దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మనము ఆయన చేసే అద్భుతాలు మన జీవితాల్లో కూడా మనం కనులారా చూసేవారిగా ఉండాలని, ఆయన ఎల్లప్పుడూ కూడా సణుక్కునే వారిగా మనం కాకుండా స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆరాధించే వారిగా, నిజమైన భయభక్తులు కలిగిన వారిగా దేవుని ఎడల మనము మన కుటుంబాలు మన పిల్లలు నడుచుకోవాలని కోరుకుంటూ మహాదేవుడైన మన దేవుణ్ణి, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడైన మన దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉందామండి. ప్రార్థించి ముగించుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు, జీవాధిపతివి, నీవు మాత్రమే అద్భుత కార్యాలు చేయగలవు, ఆశ్చర్య కార్యాలు చేయగలవు. మా జీవితాల్లో ఇదిగో నా తండ్రి, మేమేమై ఉన్నామో మీ చిత్తంలో, మీ తలంపుల్లో, మీ ఉద్దేశాల్లో మేమేమై ఉండాలో నా తండ్రి దాన్ని మా పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగోనైనా ఎంతమంది ఆలకిస్తారో ఆ బిడ్డలందరి హృదయాలు మార్చండి. మీరు ఎంత ఉన్నతమైన స్థానంలో నుండి ఉన్నారో, మా అందరికీ ఏమైనా ఎలా చేయగలరో ఎరిగిన ప్రతి బిడ్డ కూడా నాయన అవిశ్వాసులుగా మారిపోకుండా నా తండ్రి, విశ్వాసం నుండి తొలగించబడకుండా ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని, కుటుంబాల్లో నా తండ్రి మీ యొక్క సన్నిధి నిత్యము కనికరము దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గాడ్ బ్లెస్ you అండి.